విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me.
Krishnagiri గ్రామానికి ఇచ్చేసినటువంటి ఎంపీ సోదరుడు శివారెడ్డి గారు, అదేవిధంగా తిరుపాలరెడ్డి గారు, సర్పంచ్ చిన్నపరెడ్డి గారు, ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాధవరెడ్డి గారు, అదేవిధంగా గిడ్డయ్య గారు, మద్దిరెడ్డి గారు, మరి జయన్న గారు, అదేవిధంగా మన ఎంపీపీ గారు నీలు సురేంద్ర గారు, లక్ష్మయ్య గారు, మరి అదేవిధంగా ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, వచ్చే నెల మే 13వ తేదీన ఈ రాష్ట్ర అసెంబ్లీకి అదేవిధంగా పార్లమెంటుకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అసెంబ్లీ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మరొకసారి వైఎస్ఆర్ పార్టీకి ఎంపీ, MLA అభ్యర్థులకు మీ యొక్క మద్దతు ఇచ్చి మమ్మల్ని గెలిపించి మళ్ళీ మీ ఆశీర్వాదం కావాలని చెప్పి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క నేను 5 సంవత్సరాలు MLA గా ఉన్న టైంలో ఈ యొక్క సచివాలయ పరిధిలో అంటే ఈ యొక్క పాతపాడు, సాధుకొట్టం, మాదాసుపల్లె, అదేవిధంగా జోలాపురం, కృష్ణగిరి, చెర్లోకొత్తూరు గ్రామాలకు సంబంధించి దాదాపు 25 కోట్ల 29 లక్షలు మీ యొక్క అకౌంట్లో ఈరోజు జమ కావడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ యొక్క గ్రామాలకు సంబంధించి ఈ యొక్క సచివాలయ పరిధిలో 25 కోట్ల 29 లక్షలు మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. మరి ఇంత డబ్బు గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మనం మరి చూడలేదు.
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇంత డబ్బు పేదవాళ్ళకు అందరికీ కూడా అమ్మఒడి అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, విద్యా కానుక అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, ఈ విధంగా చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, సున్నా వడ్డీ అయితేనేమి, జలకాలు అయితేనేమి, మరి మోటార్లు అయితేనేమి, పైప్ లైన్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామంలో మరి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు జలకళ కింద కూడా బోర్లు వేసినాం, మోటార్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ గ్రామంలో గతంలో నేను MLA గా ఉన్నప్పుడు కూడా అసైన్మెంట్ కింద భూములు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ గ్రామం నుంచి 78 మందికి సంబంధించి అసైన్మెంట్ కింద ఇక్కడ 78, చెర్లోకొత్తూరు 43 మందికి, మరి ఇంతమందికి కూడా పట్టాలు అన్ని కూడా తయారైపోయినాయి. కేవలం ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఈ యొక్క అసైన్మెంట్ కింద భూములు ఇవ్వలేకపోయినాం, లేట్ అయింది. ఇది అయిపోయిన వెంటనే ఎమ్మడే పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కావాలంటే ఇవ్వడం జరిగింది. పైప్ లైన్లు ఊరంతా కూడా పైప్ లైన్లు వేయడం జరిగింది. ఇంకా ఏవైనా కూడా మిగిలిపోయిన రోడ్లు ఉంటే కూడా అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క గ్రామం నుంచి దాదాపు 21.5 కోటి రూపాయలతో దాదాపు ఇక్కడ కృష్ణగిరి మెట్ట నుంచి ఈ యొక్క అలహాబాద్ వరకు కూడా తార్ రోడ్డు, మీకు తెలుసు స్వాతంత్రం నుంచి ఇన్ని సంవత్సరాలైనా కూడా తార్ రోడ్డు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఇక్కడ బ్రిడ్జిలు అన్ని కూడా 3 బ్రిడ్జిలు కృష్ణగిరి మెట్ట నుంచి ఈ కృష్ణగిరి వరకు 3 బ్రిడ్జిలు కడతా ఉన్నాం. అవతల బ్రిడ్జిలు అన్ని కూడా తయారైపోయిన తర్వాత తార్ రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. టెండర్లన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. మరి అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు సీసీ రోడ్లు అయితేనేమి, మరి ఇంకా ఈ యొక్క పంచాయతీ భవనం అయితేనేమి, ఇవన్నీ కూడా మనం కట్టుకోగలిగినాం. కాబట్టి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇంత అభివృద్ధి గతంలో ఏనాడు కూడా చూడలేదు. ఈరోజు మీరు కళ్ళారు చూస్తూ ఉన్నారు, ఏ వీధిలో చూసినా సీసీ రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేయండి, పనిచేసే ప్రభుత్వానికి ఓటేయండి. ఈరోజు రైతులు గతంలో ఏదైనా ఇన్సూరెన్స్ కూడా మనమే కట్టుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు రైతులకు కట్టవలసిన ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది. ఏదైనా కూడా ప్రతి సంవత్సరం కూడా మరి మన యొక్క Banaganapalle మండలం కరువు మండలం కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేకుంటే పంట నష్టం కానీ, అదేవిధంగా ఏదైనా అకాల వర్షాల వల్ల పంట దెబ్బతిన్నా, మరి ఏదైనా ఇత్తనం వేసిన తర్వాత కూడా పంట దెబ్బతిన్నా కూడా ఈరోజు నష్టపరిహారం కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది. ప్రతి ఎకరానికి కూడా ఈరోజు మన యొక్క సచివాలయ సిబ్బంది, మన యొక్క వాలంటీర్లు కూడా వెళ్ళి ఈ యొక్క ఈ క్రాప్ బుక్ చేసి ఏ ఏ పంట వేస్తూ ఉన్నారు, ఏ ఏ పంట నష్టం జరిగితే ఈరోజు వేసిన మరి నష్టం జరిగిన ఆ సంవత్సరమే మళ్ళీ మనకు నష్టపరిహారం కూడా వస్తూ ఉంది. గతంలో ఈ గ్రామాలకు సంబంధించినంత వరకు మరి చాలా వరకు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరు అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకోండి. ఏ ప్రభుత్వం మన కోసం పనిచేస్తూ ఉంది, మరి ఏ ముఖ్యమంత్రి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు, మరి అదేవిధంగా ఏ ముఖ్యమంత్రి మన యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని కూడా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఈరోజు 0 క్లాస్ నుంచి పీజీ వరకు కూడా పీజీ రియంబర్స్మెంట్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఇవన్నీ కూడా పెట్టి ఈరోజు మన యొక్క స్కూళ్ళను నాడు నేడు కింద కూడా స్కూళ్ళను బాగు చేసి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు గురించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన పిల్లలు కూడా మనల్ని సరిగా చూసుకునే పరిస్థితి లేదు. ఈరోజు మన వైద్యపరంగా మనకు గ్రామాలకే ఫ్యామిలీ డాక్టర్లు పంపించి మరి ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు మన ఒంట్లో ఏదైతే శరీరంలో ఏమైనా అవయవాలు దెబ్బతిన్నాయా, లేకుంటే రక్త పరీక్షలు చేసి షుగర్ ఉందా, బీపీ ఉందా అన్నీ కూడా చూసి ఫలానా పరీక్షలలో మీకు ఈ విధంగా మరి జబ్బు ఉంది, దీన్ని పై హాస్పిటల్కు ఉన్న మరి వెళ్ళండి అని చెప్పి కూడా అక్కడ రెఫర్ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని కూడా 25 లక్షలు పెంచడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు చూడండి, గతంలో ఎవరికి కూడా రేషన్ కార్డు వచ్చేది కాదు. ఏదంటే జన్మభూమి కమిటీలు సంతకం పెడితేనే రేషన్ కార్డు వచ్చేది. ఇండ్లు కానీ మరి పెన్షన్లు కానీ గతంలో జన్మభూమి కమిటీలు చెప్తేనే ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఎవరి రికమెండేషన్ లేకుండానే ఈరోజు మన యొక్క బూత్, మన యొక్క వాలంటీర్లు వెళ్ళి ఎవరికి అవసరం వచ్చినా అది కులం కానీ మతం కానీ పార్టీ కానీ అది భేదం లేకుండా ఈరోజు అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఇన్ని పథకాలు ఇచ్చి ఇంత అభివృద్ధి చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఆయన రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. వచ్చే నెల 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి మనం తప్పకుండా ఆయన రుణం తీర్చుకోవాలంటే మనం ఎంపీకి ఒక ఓటు, MLA కి ఒక ఓటు తప్పకుండా మీరు వేయించి మంచి మెజార్టీతో గెలిపించండి. తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇంకా మిగిలిపోయిన పనులు ఏమైనా కూడా తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఒక్క గ్రామానికి 25 కోట్ల 29 లక్షలు అంటే ఈ యొక్క సచివాలయ పరిధి గ్రామాలకు సంబంధించి కాబట్టి ఇంత డబ్బు ఎప్పుడు కూడా చూడలేదు, చూడబోము. కాబట్టి మనకు సహాయం చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. మనకు ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది, 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మళ్ళీ 2019 నుంచి 2024 వరకు ఈ 5 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంది. గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన అకౌంట్కి ఎంత డబ్బు వచ్చింది, ఈ 5 సంవత్సరాల్లో మన అకౌంట్కి ఎంత డబ్బు వచ్చింది అనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ మాయమాటలు చెప్పి మళ్ళీ ఓట్లు దండుకోవడానికి మోసం చేసి మళ్ళీ మాటలు చెప్పి వస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి.
ఈరోజు సూపర్ 6 అని చెప్పి మరి గతంలో కూడా చెప్పారు. ఈ యొక్క రైతులకు రుణమాఫీ 14 నుంచి 19 వరకు మోసపోయామని చెప్పి మీరు భావించే ఆనాడు వైఎస్ఆర్ పార్టీకి పట్టం కట్టినారు, 151 సీట్లలో గెలిపించినారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి ఈరోజు ఈ యొక్క సచివాలయ పరిధిలోనే 25 కోట్ల 29 లక్షలు మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని తప్పకుండా మళ్ళీ ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళీ మీకు సేవ చేసుకునే భాగ్యం మళ్ళీ కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీరందరూ ఫ్యాన్ గుర్తు మర్చిపోకుండా, ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల లబ్ధి చేకూరింది కాబట్టి మీరు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. తప్పకుండా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీ రావాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో విరమిస్తాము.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.